స్వాతంత్ర సమర యోధులు పల్నాటి బొబ్బిలి కులరి ఉద్యమకారుడైనటువంటి కన్నిగంటి హనుమంతు గారి నూట మూడవ వద్దంతి సందర్భంగా ఈ రోజున ఆయన విగ్రహానికి పూల వేసి సిని వాళ్ళు జరిగింది సహాయ నిరాకరణ ఉద్యమం సమయానికి పల్నాడు ప్రాంతంలో ఇనుప ఖనిజాలు అలాగే సున్నపురాయి అలాగే విద్యుత్ శక్తి రూపొందించేందుకు ఎత్తిపోతల జలపాతం అలాగే వేలాది ఎకరాల సారవంతమైన భూమి ఉన్నాయి అయినా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి తినడానికి తినడానికి తిండి కానీ తాగడానికి మంచి మంచినీళ్ళు కానీ దొరక్క అల్లాడిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి ఎందుకంటే ఆ ప్రాంతం అంతా కూడా వర్షాధారం మీద ఆదారిపోయేటువంటి ప్రాంతం ముఖ్యంగా వర్షం కనుక రాకపోతే ఆరు అప్పుడు పొలాలన్నీ ఎండిపోయి పంట చేతికి రాక ప్రజలందరూ కూడా అల్లాడ ప్రా ప్రాంతంలో పంటలు పండినా పండకపోయినా కూడా అప్పుడున్నటువంటి అధికారులు బ్రిటీష్ వాళ్ళు తమకు శిస్సు కట్టాల్సిందే సెస్సు కట్టాల్సిందని చెప్పేసి ప్రజల్ని పీడించుకున్నటువంటి పరిస్థితి అలాంటి పరిస్థితుల్లో ప్రజలందరికీ అండగా బ్రిటిష్ వాళ్ళ యొక్క బాణిసానికి వ్యతిరేకంగా కొల్లరి ఉద్యమాన్ని స్థాపించినటువంటి వ్యక్తి కణిహం కంటిగంటి హనుమంతరావు గారు అలాంటి ఉద్యమ స్ఫూర్తిని రగిలించి ఆ రోజున ప్రజలందరికీ అండగా నిలిచి స్వాతంత్ర సంగ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖున బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో దారుణమైనటువంటి పరిస్థితుల్లో బలైనటువంటి వ్యక్తి కనిగంటి హనుమంతు గారు ఇలాంటి ప్రజల కోసం సహాయ స్వాతంత్ర సమర సమరంలో ప్రాణాలు కోల్పోయినటువంటి కండిగంటి హనుమంతు గారి యొక్క జయంతి వర్గంతులను మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉంది అలాగే కంటిగంటి హనుమంతు గారి యొక్క స్ఫూర్తిని భావితరాలకు అందించాల్సినటువంటి బాధ్యత మనందరిపై ఉందని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి కండిగంటి హనుమంతు గారి ధన్యవాదాలు హనుమంత్ గారు జోహార్ జోహార్ కనుగండి హనుమంత్ గారు జోహార్ జోహార్ కనుగండి హనుమంత్ గారు జోహార్